రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము హబక్కూకు రాసినటువంటి గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. తనకు అపాయము రాకుండునట్లు తన నివాసమును బలపరుచుకుని తన ఇంటి వారి కొరకై అన్యాయముగా లాభము సంపాదించుకుని వానికి శ్రమ. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మరి స్వయంగా దేవాది దేవుడే హబక్కుకు తెలియచేస్తున్నటువంటి మాటలు ఇవి. మరి హబక్కుకు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు, ఎందుకు అనేక మంది అన్యాయస్తులు ఉన్నారు కదా, మరి వారందరినీ నువ్వు ఎందుకు రక్షిస్తున్నావు, లేదా వారు అన్యాయం చేస్తుంటే నువ్వు ఎందుకు ఊరుకుని నిలిచి చూస్తున్నావు, నీతిమంతులు అన్యాయం చేసినటువంటి వారి చేత హింసింపబడుచున్నారు కదా అని హబక్కుకు ప్రశ్నిస్తే దేవుడు చాలా చక్కనైనటువంటి సమాధానము దయచేస్తూ ఉన్నాడు. మరి ఏం దయచేస్తున్నాడంటే ఆయన తన తనకు అపాయము రాకుండా ఉండినట్లు. అంటే ఇక్కడ మానవుని యొక్క హృదయం ఎలా ఉంది అని అంటే, నేను క్షేమముగా ఉండాలి, నాకు ఎలాంటి అపాయం కూడా ఎవరి ద్వారా కూడా రాకూడదు, నేను నా నివాసాన్ని చాలా చక్కగా మరి బలపరుచుకోవాలి, నేను రోజుకి కూడా అభివృద్ధి చెందుతూ ఉండాలి, నేను బలపరచబడుతూ ఉండాలి, నా ఇల్లు వర్ధిల్లుతూ ఉండాలి అని అనుకుంటున్నాడు. అయితే ఇదంతా కూడా చాలా బాగుంది, నిజమే. మనం దినము దినము అభివృద్ధి చెందాలి, మనము మరి మనకి ఎవరు కూడా శత్రువులు లేకుండా ఉన్నట్లు, లేదా మనకి ఎలాంటి ప్రమాదం రాకుండా మనము అందరితో సమాధానంగా ఉండడం అనేది మంచిదే. అయితే ఇక్కడ తన యొక్క ఆలోచన ఎలా ఉంది అని అంటే, మరి మా తను ఎదగడం కొరకు లేదా మనము ఎదగడం కొరకు ఇతరుల నుంచి అన్యాయంగా మనం సంపాదించుకునేటువంటి వారము ఉంటున్నాం. అది దేవుడే మాత్రం కూడా చూస్తూ ఊరుకోడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం మన కుటుంబాన్ని పోషించుకోవాలి అంటే, మనం మన కుటుంబానికి లాభం కలిగించుకోవాలి అంటే, మనము మన కుటుంబం ఒక అభివృద్ధిలో ఉండాలి అని అంటే మనం కష్టపడి పనిచేసి నీతిగా న్యాయంగా సంపాదించుకోవాలి. కానీ ఇతరుల దగ్గర నుంచి దోచుకుని, ఇతరులది లాగుకుని, ఇతరులకి అన్యాయం చేస్తూ మనం మన కుటుంబాన్ని పోషించుకుంటే ఖచ్చితంగా మనకి శ్రమలు ఎదురవుతాయి అనేటువంటి విషయము దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నారు కదా. ఈరోజు అనేక మంది మరి ఇతరులది అన్యాయంగా లాగేసుకుంటూ ఉంటారు, ఇతరులే అన్యాయంగా ఆక్రమిస్తూ ఉంటారు. మరి వారిని ఎంతగానో బాధ పెట్టి మరి వీరి ఆస్తులను పెంచుకునేటువంటి వారంగా ఉంటారు కదా. దేవుని బిడ్డలమైనటువంటి మనము అట్టి రీతిగా ఉండకూడదని దేవుని యొక్క వాక్య భాగం ఇక్కడ మనకి తెలియచేస్తుంది. మనము దేవుని బిడ్డలుగా ఒకరికి మాదిరికరమైనటువంటి జీవితం మనం జీవించాలి, కానీ ఒకరికి మరి ఇచ్చేటువంటి స్థితిలో మరి మనం ఉండాలి. కానీ ఇతరుల దగ్గర నుంచి లాగుకునేటువంటి స్థితిలో, వారిది అపహరించేటువంటి స్థితిలో మనం ఏమాత్రం కూడా ఉండకూడదు. మరి వారు మనల్ని అన్నా చేస్తారేమో అని ముందుగానే మనం వారిని చంపేసేటువంటి వారముగా కానీ, లేదా వారిపైన తిరుగుబాటు చేసేటువంటి ఆలోచనలు కానీ మనకు ఉండకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనం దేవుని యొక్క ప్రేమను చాటేటువంటి వారముగా ఉండాలి. మనం నీతియుక్తమైనటువంటి జీవితం జీవించాలి. కానీ మరి మనము ఇతరులకి లేదా ఇతరులది మనది మనదని చెప్పి తీసేసుకునేటువంటి వారంగా ఏమాత్రం కూడా ఉండకూడదు. ఒకవేళ మనం అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు తన యొక్క ఉగ్రతను మనం మీదకి తీసుకొస్తాడనేటువంటి సత్యాన్ని ఆయన ఈ రోజు మనకి తెలియచేస్తున్నారు. కాబట్టి మన బ్రతుకులు మార్చుకుందాం. ఎవరిది కూడా మనము ఎవరిది కూడా ఏమి కూడా ఆశించకుండా, మరి అన్యాయం చేయకుండా మనము యథార్థవంతులుగా మనము కష్టపడి పనిచేసి మనం మనం సంపాదించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. ఇలాంటి గొప్ప మాటలు ఎవరు చెప్తారు ప్రభువా, మీరు తప్ప. నిజమే, అన్యాయంగా మేము సంపాదించకూడదు. అన్యాయంతో సంపాదించ సంపాదించడం వల్ల వచ్చిన వచ్చుబడి కంటే అయా నా తండ్రి, నా ప్రభా యేసయ్య, నీతితో కూడిన నా ప్రభా కొంచెమే శ్రేష్టమని నీ యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కనుక మేము ఎవరి దగ్గర దోచుకునేటువంటి వారంగా, మేము ఎవరి దగ్గర నాయన అపహరించేటువంటి వారంగా కాకుండా ఉండినట్లు నీవిచ్చినటువంటి దానితో యథార్థంగా మేము సంపాదించి అభివృద్ధి చెందేటువంటి వారముగా ఉండుటకు సహాయం దయచేయమని అయా నీ జ్ఞానమును మా అందరికీ ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.